హాయ్ అండి, కేరళ నుంచి ఆంధ్ర అయితే వచ్చేసాము. చకచకమని ఆడేసుకుంటున్నాము. కేరళ నుంచి ఆంధ్ర ఏ train లో వచ్చాము, ఎన్ని అవర్స్ జర్నీ పట్టింది, ఇంకా అన్ని అవర్స్ నేను train లో ఏం చేసాము అవన్నీ నేను వ్లాగ్ అయితే తీశాను. ఇంకా ముందు రోజు అయితే నేను లగేజ్ని అయితే ప్యాక్ చేసేస్తున్నాను. మా వారు శబరిమల వెళ్ళినప్పుడు ప్రసాదాలు తెచ్చారు కదా, అవైతే ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నాం. చెల్లి కోసం కేరళ శారీని తీసుకొచ్చాం, అది కూడా పెట్టేశాను. పాప కోసం డైపర్స్ తీసుకున్నా, అది కూడా పెట్టాము, మెయిన్ కదా. సో మొత్తం పాపకే క్లాత్స్ ఎక్కువ పట్టుకుంటున్నాం అనమాట. మేమైతే టెన్ డేస్కే వస్తున్నాం కాబట్టి ఇంకా ఏం ఎక్కువ పెట్టుకోవట్లేదు అనమాట క్లాత్స్. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే నేను ఒకప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని. రెండు మూడు బ్యాగులు లగేజ్ బ్యాగులు పట్టుకొని వచ్చేవాళ్ళం థర్టీ డేస్కి. ఇప్పుడైతే ఒక్కటే బ్యాగ్ కాబట్టి ఏం కన్ఫ్యూజ్ లేకుండా ఫస్ట్ రోజు నైటే మేము ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇంకా కావాల్సినవన్నీ పెట్టుకున్నాం, ఇంకా చాలానే పెట్టుకోవాలి. అది ఒక చిన్న బ్యాగ్లోకి అయితే వచ్చేస్తుంది. తర్వాత early morning five o'clock అలా క్యాబ్ బుక్ చేసుకున్నాము. మోస్ట్లీ మేము ఊబర్ ఓలాలో క్యాబ్ని ప్రిఫర్ చేస్తామన్నమాట, ఎందుకంటే ఇవే అవైలబుల్గా ఉంటుంది అండ్ లగేజ్ కూడా బాగుంటుంది. ఇంకా స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ డెస్టినీ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా తక్కువే పడుతుంది. ఇంకా train అయితే మేము వెళ్ళగానే స్టేషన్లో ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఇది ఈఆర్ఎస్ టాటా అనమాట. సో మా వారైతే చూసారు, ఇది మా మన భోగి కాదని ఎం టూలోకి అయితే ఎక్కాము అనమాట. భోగి అయితే కొంచెం అప్డేటెడ్గా ఉందన్నమాట, కొంచెం థర్డ్ ఏసీ అనమాట. మనం కూడా చూసేద్దాం పదండి. చూడండి, క్లాస్గా ఉన్నాయి కదా సీట్లు కూడా. మేము త్రీ ఇయర్స్గా వెళ్ళి వస్తున్నాం కానీ ఇలా ఎప్పుడు సీట్లు లేవన్నమాట. ఎప్పుడు బ్లూ కలర్లో ఉండేవి. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగుందన్నమాట. అండ్ అప్డేటెడ్ ట్యాప్స్ అన్నీ బాగా అప్డేట్ చేసేసారన్నమాట train ని. ఇంకా నేనైతే మొత్తం ఒకసారి తిరిగేశాను మా భోగి అంతా. ఇంకా పాప కూడా ఫుల్గా ఆడేసుకుంది, కొత్తగా ఉన్నాయన్నమాట మంచిగా. ఇంకా లగేజ్లు అయితే మా వారు కిందన పెట్టేస్తున్నారు అనమాట. ఇంక ఈ జర్నీలో అయితే కొంచెం టైర్డ్ అయిపోతాం, కానీ థర్డ్ ఏసీలో కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు అనమాట. వాళ్ళే దుప్పట్లు అన్నీ ఇస్తారు కాబట్టి కప్పుకొని, ఇంకా ఏసీ ఫుల్గా ఉంటుంది కాబట్టి పడుకోవడమే. ఇంకా ఇంకా train మూవ్ అవ్వలేదని చెప్పేసి వాళ్ళైతే బయట తిరుగుతున్నారు, ఇంకా చక్కగా ఆడేసుకుంటున్నారు అనమాట. తర్వాత train అయితే మూవ్ అయిపోతుంది అనమాట. సో కేరళకైతే ఒక బాయ్ చెప్పేయాలి. ఇంకా ఎన్ని రోజులు కాదు, టెన్ డేసే కాబట్టి ఇంకా మళ్ళీ వచ్చేస్తాంలేండి. ఇంకా నేనైతే ఆడుకుంటున్నాను, ఎందుకంటే ఎవ్వరు రారు కాబట్టి భోగి మొత్తం మందే, మనకు నచ్చినట్టు ఫొటోస్ వీడియోస్ తీసేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో మేమైతే కొంచెంసేపు అటు ఇటు ఆడేసుకున్నాం అనమాట. తర్వాత స్టార్ట్ అయిపోయాయి అనమాట. కొంతమంది ఎక్కిపోవడం, ఇంకా వాటర్ బాటిల్స్, చాయ్, సమోసా, పానీపూరి, పానీపూరి కాదు అలా కొన్ని అమ్ముతారు కదా train లో, అవైతే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మధ్యలో ఒక స్టేషన్లో అయితే బోరు కొట్టి దిగితే ఇంకా వాళ్ళైతే తనైతే పాప అన్నీ షాప్లో కుర్కురేలు అన్నీ లాగేస్తుంది అనమాట, మరి దించలేదనమాట. ఇంకా నిద్రపోవడానికి టైం వచ్చిందనమాట. మధ్యలో ఇంకేం చేస్తాం, ఎంత ఆడుతామని చెప్పేసి ప్యాకింగ్ అయితే ఓపె ఓపెన్ చేసేసాము. ఎప్పుడు థర్డ్ ఏసీలో వైట్ కలర్ బెడ్షీట్స్ ఇస్తారనమాట, బ్లాక్ కలర్ రగ్గులు కూడా ఇస్తారు, ఇప్పుడు ఇవ్వలేదనమాట. సో ఒకటైతే బాగా ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసేసి ఇంకా కామెడీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంకా మొత్తం కప్పేసుకొని ఏసీ ఆన్ చేసేసారు కాబట్టి చలి ఉంటుంది కాబట్టి ఇంకా ఎండలోకి తగులుతున్న దగ్గరికి అయితే వెళ్ళి పడుకుని పోదాం అనమాట. కిటికీ పక్కన, అది మన ప్లేస్ కాదు, అయినా సరే ఖాళీగా ఉంది కాబట్టి ఎక్కడానికి టైం పడుతుంది కాబట్టి వెళ్ళి అయితే పడుకుని పోతున్నా. ఇంకా ఎలా బెడ్షీట్స్ అన్నీ నీట్గా ఉంటాయి అంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో ఏం పర్వాలేదు అనమాట. మేము ఎప్పుడు థర్డ్ ఏసీనే ప్రిఫర్ చేస్తాం కాబట్టి నాకైతే కంఫర్టబుల్గా అనిపిస్తుంది అనమాట. సో ఏం టైర్డ్ అయిపోము, ఇంకా బాగుంటుంది జర్నీ కూడా. నేనైతే చూడండి చక్కగా నేనైతే కిటికీ పక్కన ప్లేస్ తీసుకొని పడుకుని పోతున్నాను. సీట్లు అన్నీ బాగున్నాయి కదా, నాకైతే నచ్చింది అనమాట ఈ train బాగుంది. ఇంకోసారి లాస్ట్ టైం కాకుండా ఆ లాస్ట్ టైం కూడా మనకి మంచి train వచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యింది, పాపకు సిల్లకైతే పెడుతున్నా. train కదా కంగాలుగా బట్టల మీద పడిపోతే బాగోదని చెప్పేసి కర్చీఫ్ని అయితే కట్టేశాను అనమాట. సో సింపుల్గా అయిపోతుంది అనమాట నీట్గా. సో తనైతే తినేసాక మేము కూడా తినేసాము అనమాట. పులిహోర చేసాను అనమాట, అది కూడా తినేసాము. ఇంకా తినేసాక ఇంకా హ్యాపీగా మళ్ళీ ఆడడం మొదలు పెట్టేసాము అనమాట. ఇలా మేమైతే జర్నీ అయితే మాకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది అనమాట. థర్డ్ ఏసీ కంఫర్ట్. ఇవి వెంటనే అవుతాయా అంటే త్రీ మంత్స్ టూ మంత్స్ ముందే చేసుకోవాలి, లేకపోతే చాలా కష్టం అవ్వడం. మేమైతే ముందే చేసుకున్నాము. ఇంకా టెన్ డేస్కే కాబట్టి వెళ్ళొచ్చేసరికి అయిపోతుంది అనమాట మధ్యలోనే. సో train అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఒక స్టేషన్ నుంచి. కేరళలో ఎక్కువ కొబ్బరి చెట్లు చెరువులు ఉంటాయి, వాటిని చూసుకొని టైంపాస్ అయిపోతుంది. ఇంకా చూడండి చేగొడియాలు గట్టా తెచ్చుకున్నాం కదా, అవైతే తినేస్తున్నాం అనమాట. మళ్ళీ ఈవినింగ్ అనమాట ఇది. ఏసీలో పాపకి చలేస్తుంది కాబట్టి స్వెటర్ని అయితే వేసేసాను అనమాట. సో కుర్కురేలు చెగొడియాలు తినడం అయితే అయిపోయింది. ఇంకా అప్డేటెడ్గా చూడండి, అదైతే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ వాటర్ బాటిల్స్ కూడా పక్కన చూసారా, అది కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట. పక్కన ఉన్నది వాటర్ బాటిల్ కోసం అనమాట. సో ఇదైతే మాకు నిలబడలేదనమాట, పడిపోయింది, విరిగిపోయింది అనుకుంటా కిందది. సో మొత్తానికైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట లేచాము. ఇంకా లేచాకైతే ఒక స్టేషన్లో అయితే అలా దిగాము ఎండ కోసం. ఇంకా ఇలా అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత పైకైతే ఎక్కేస్తాం అనమాట, ఎందుకంటే మూవ్ అయిపోయింది. అండ్ train అయితే అన్ని అన్ని స్టేషన్లో ఆగదనమాట, కొన్ని స్టేషన్స్లోనే ఆగుతుంది ఎక్స్ప్రెస్ కాబట్టి. సో ఇలా మేము కేరళ జర్నీ అయితే ఎప్పుడు కంఫర్టబుల్గానే అవుతుంది. ఈసారి కొంచెం బాగా కంఫర్టబుల్గా అయ్యిందని నా ఒపీనియన్. ఇంకా కేరళలో అయితే ఎక్కువ బనానా చిప్స్ అనేవి ఫేమస్ అనమాట. ఇగోండి ఇలా బయటకు వచ్చేసాక మేమైతే ఇలా జాయింట్ బిర్యానీని అయితే ఆర్డర్ చేసుకొని తిన్నామన్నమాట.
సో ఇద్దరం తినేసాము. ఆ నెక్స్ట్ డే వచ్చేసి బయటికి షాపింగ్కి వెళ్ళాము అనమాట, గోల్డ్ షాపింగ్కి. ఇంకా గోల్డ్ షాపింగ్ అయితే వీడియో తీసుకోలేదు, కానీ నాకు మొబైల్ తీసుకున్నాం అనమాట. శాంసంగ్ గెలాక్సీ, అది I don't know, but నేనైతే పెడతాను షార్ట్ వీడియోలో. ఇగోండి ఈ షాప్లోనే తీసుకున్నాను అనమాట. ఇగో తమ్ముడు తీసుకుంటున్నాడు. ఈ మొబైల్ గురించి అయితే.